మరి టూరిస్ట్ గేర్లో ఉంది కదా ఇది సూప్ నాకు ముద్దిస్తారా అమ్మా ముద్దే అండి అమ్మా మరి అడుగుతున్నట్టుంది కదా బట్ యుయర్ మేస్ అ కేస్ బట్ వితౌట్ అ ఇది మరి సువర్ణ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్లో ఉంది ట్రైమింగ్స్ లేకుండా చాలా క్లియర్గా సర్లే మన ఫ్రోన్లో మనం వెళ్ళాం జి అర్జున్ రెడ్డి హాయ్ నేను ఒకటి అడుగు అనుకుంటున్నాను ఓకే అంటే ఇరవై ముప్పై అంటే

అబ్బీ మా బావ చేసే దారుణాలు చూడలేకపోతున్నానురా ఏం ఏం చేసాడు ఏం చేశాడంటే ఏం చెప్పనురా ఆడియో ఒక చోట వీడియో ఒక చోట ఇస్తున్నాడు ఏం చేస్తావో తెలీదు అచ్చెంట్ గా కాల్ గర్ల్ ని కట్ చేయాలి ఏయ్ అది కాల్ గర్ల్ కాలేజ్ కాల్ గర్ల్ కదా మీ ఎలా ఎపిసోడ్ ఎం చేద్దాం అగు

ఇంకెంతసేపు హోలో పెడతావు నన్ను నాకు అదే అనిపిస్తుంది మహేష్ ఇలా ఎయిర్టెల్ వాళ్ళకి ఐడియా వాళ్ళకి ఊరికే ముద్దులు ఇవ్వడం ఎందుకు అవును ఇక డైరెక్ట్ గీస్తా లిఫ్ట్ లిఫ్ట్ లిప్ప తాకే పదవి నాకు ఇస్తావా నిజమేనంటావా నిజంగా నిజం నేను రేపే కలుస్తా పార్క్ నేను ఇంకా అంతసేపు వెయిట్ చేయలేను అయితే కస్టమర్ కేర్ కాల్ చేసి ముద్దులు పెట్టే నాటి రేపు చెప్తా నీ పని కొరుకుతా ఇగో ఆ చెట్టు ఎందుకు అవుతుందో తెలుసా ఎంతసేపు నా వెనకే చేస్తారు పొద్దున జాగింగ్ చేసే వాళ్ళతో వచ్చారు వాళ్ళందరూ జాబ్లకు వెళ్ళిపోయారు మీరు మాత్రం నాకు సన్నీలియో సినిమాలు చూపిస్తున్నారు కదా అదిగో ఆ చెట్టు చాడు చూసావా అక్క నీ వెనకాల జంట నయ్యమే పొద్దున జాగింగ్ వచ్చారు నా వెనక నైటే వచ్చారు సెక్యూరిటీ వాళ్ళతో సెట్ చేసుకొని అబ్బా నేను ఇంకా చెప్పలేనక్కా మనమే ఇలాగంటే దుర్గం చెరువు గండిపేట చెరువులో చెట్ల పరిస్థితి ఏంటే ఆక్సిజన్ కోసం వస్తే అసలీలాన్ని పంచుతున్నారా ఏంటో హలో

బ్లూ కాదా బ్లూ ఏ అమ్మాయి అంత బాగలే చూసాను మహేష్ నీ చూపులు నా మీకు గుచ్చుకుంటున్నాయి చెట్టు కింద

ఇంకా ప్రాబ్లం సాల్వ్ అయినట్ట అది అందం అందనుకుని పవర్ అదే అమ్మాయి అందంగా ఉండి ఉంటే స్లో మోషన్ హక్ చేసి గంట సేపు గాలిలో తిప్పేవాడు ఇంకా మా బాబు అమ్మాయికి కాల్ చేయడు కా అమ్మాయికే కాదు లైఫ్లో ఇంకే అమ్మాయికి కాల్ చేయడు అయితే ప్రాబ్లం సాల్వ్ అయినట్టే అయినట్టే కానీ బాగా డిప్రెషన్ లో ఉంటాడు ఒక టూ డేస్ ఏ ప్లేగలో వేరు పెట్టకుండా చూసుకో ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది ఇక్కడే వెళ్ళొచ్చులే కూర్చో బయటకు వచ్చినప్పటి నుంచి నేను వెళ్తాను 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 ఏమైనా రింగ్ టోన్ సెట్ చేసిన వస్తారా మీరు పార్క్లో ఏంటిది రొమాన్స్ చేస్తుంటే నేను చూస్తూ కూర్చోవాలా బేసిక్గా మీ అమ్మాయి లేట్ అయిపోయి తెలుసా మనసులో ఏదైనా చేస్తే బాగుండి అనుకుని బయటికి మాత్రం సిమ్టమ్స్ ఇదిగో సతీ సావిత్రి రేంజ్లో ఇస్తారు వేరే అమ్మాయిల గురించి వదిలేసే గురించి ఏమనుకుంటున్నావు నూనూ నా గురించి ఏమనుకుంటున్నావు మీ దగ్గర అవడం కోసం రాత్రంతా నేను స్కెచ్లు వేసి వచ్చానా చేస్తొస్తానా నీ మనసులో ఎంత ఉందా ఎవరి అంటే టేక్ ఇన్ ఫర్ గ్రాంటెడా ఏమైనా చేయొచ్చా చేసినప్పుడు తెలియలేదా అభిలాషా అభిలాష అభి మా కాళ్ళ బుద్దింటి చూపించు ఎన్వాల్వెంట్ ఏం లేదు మరి మొత్తం అంతా నేను చేస్తాను ఎప్పుడెప్పుడు బ్లేమ్ చేద్దాం స్క్రిప్ట్ స్క్రిప్ పెట్టుకుని తిరుగుతారా అక్క ప్రిపేర్ చేచ్చినట్టున్నావు లా ఉందా ఉంటే చెప్పు ఎనీ టైం ఒక్క నిమిషం ఏంటి గొడవ ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడదామా హలో ఒక నిమిషం ఆగమా ఎవరామ్మాయి ఇదే మీతో వచ్చినా చాలు ఏది చెప్పి చావు సరే అక్క అక్కడికి వెళ్దాం అదేంటమ్మా పార్క్ లో అమ్మాయితో గొడవ పెట్టుకుంటున్నాడు నేను ఉన్నాను కాబట్టి సరిపోయింది నువ్వు అర్జెంటు గా వాడి దగ్గరికి వెళ్ళి అమ్మాయి ఫోన్ నంబర్ తీసుకో రేపే వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం మాట్లాడుకోను నువ్వు రాకురా నువ్వు రాకు మేమే వెళ్తాం అరే ఏదైనా ఉంటే విషయం పేరెంట్స్ ముందు చెప్పాలిరా బైక్ లో పెట్రోల్ లేని విషయం మాత్రం చెప్తారు టాక్సీ ఇట్లా అమ్మాయి కూర్చున్న విషయం చెప్పరు ఒరే అభి నాన్నగారికి నీ విషయం తెలిసిపోయింది కాబట్టి ఇంక నీ లవ్ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే ప్రాబ్లం సాల్వ్ అయినట్టు కాదు ప్రాబ్లం ఇప్పుడే క్రియేట్ అయింది అదేంట్రా వదిలేక్క దాని వెనకలు పడుతున్నామని దానికి పొగరు ఫోన్ ఇక్కడ ఉంది ఏంటి మేనేజర్ కాల్ అండి హలో నా పేరు మహేష్ కాదు ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు నాకు అసలే పెళ్ళేది తెలుసా పైగా పెట్టలేదు అంటే డబుల్ కమిట పెట్టారు మళ్ళీ అలా మాట్లాడితే ఫోన్ మావడికి అయితే ఇవ్వు నేనే మా అక్కన చేస్తాను నమస్కారం మీరు కాల్ చేసిన ప్రస్తుతం పనిచేస్తుంది కానీ ఎందుకంటే దీనిలో తీసేసి పెట్టి మీరు మళ్ళీ కాల్ చేయకుండా కాల్ మీరు మళ్ళీ కాల్ చేస్తే నేను కాల్ చేయకపోతే ధన్యవాదాలు శుభదినం చాలా బాగా ఉండేవారండి ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టమో చెప్పలేము వాళ్ళ జోడి లైలా మధును రోమియో జూలియట్ సలీం ఆవిడ అనార్కలి అంత ఉన్నారు కానీ లవర్స్ అంటే గొడవ పడాలి కదండి మనం ఎన్ని చేసాం ఏం బావగారు మీరు చేయలేదా మీ అల్లుడి గారిని చూడండి మీ కూతురు ఎంత ప్రేమిస్తున్నాడు గుళ్ళు కూడా దేవుడి ఫోటోలు ఇన్ని ఉండవు కలర్ఫుల్ చిలకతో కలర్ఫుల్ ఫోటో దిగాలని ఊరికి మాత్రం ఉండదు అందరికీ ఉంటుంది కానీ అవి ఎగిరిపోతాయి కుర్రాలన్నప్పుడు వాళ్ళు గొడవపడాలి పడాలి పెద్దలు అనక మనం వెళ్ళి కలపాలి నా కూతురు అల్లుడు గొడవ పడినప్పుడు నేను వెళ్ళి కలిపాను మాట్లాడరేంటి అనడానికి ఏముందండి ఎన్నైనా అనుకో పాలు పొంగుతున్నాయని స్టవ్ ఆఫ్ చేస్తాం అసలు స్టవ్ ఆన్ చేయకపోతే పాలు ఇలా పొంగుతాయి అనుకున్నవన్నీ జరగవు జరిగేవన్నీ అనుకో అనుకోకుంటే ఎలా అండి మనం అనుకోకపోతే ఎలా అండి చాలా క్లోజ్ గా ఉండేవాళ్ళు అంకల్ నిన్న పార్క్లో లో గొడవ పడ్డం డాడీ చూసారు అభి కూడా ఏం చెప్పట్లేదు మీరు కొంచెం ఇన్వాల్వ్ అయితే వాళ్ళిద్దరికి ఇష్టం అయితే మనం విడిపోమన్నా విడిపోరు వాళ్ళకి ఇష్టం లేకపోతే మన కలవమన్నా కలరు బ్యూటిఫుల్ అనుకున్న వాళ్ళే బిస్కెట్లు అవుతున్నారు ఏదైనా కళ్ళతో చూసాకే కన్ఫర్మ్ చేసుకోవాలి అంటే నాన్న ఉద్దేశం మనం ఏది ఫోర్స్ చేయకూడదని అని అంకుల్ అంతే అమ్మా మన ఇంట్లో సిచ్యువేషన్ పక్కింటి వాళ్ళలాగా రియాక్ట్ కాకూడదు మన ఫ్యామిలీ అమ్మా ఫోర్స్ చేయాలి ఏమండి మీరు మాట్లాడరే మాట్లాడడానికి ఏముంది ఇలాగైనా మాట్లాడుకోవచ్చు ఫోన్ లో మాట్లాడుకోవచ్చు డైరెక్ట్ గా మాట్లాడుకోవచ్చు మాట్లాడినంత మాత్రాన వర్కౌట్ అవుతుందా అవదండి నేను మాట్లాడతాను అమ్మా స్పందనా నేను నా ఫాదర్ని రామా కూర్చో ఇంకా మాట్లాడడానికి ఏం లేదు ఆపకండి ఫోన్ లో అన్ని ఫేక్ నిజమైన ప్రపంచం పార్ట్లోనే తెలుస్తుంది తెలుసుకునివ్వండి అన్నా బాబీ వస్తుంది నిన్నే చూస్తుంది చూస్తుందే ఎట్లిసాడో చూడిప్పుడు లవ్లో దింపి పట్టుకుందాం కానీ బండి దింపి పట్టుకోవాల్సి వచ్చింది చెయ్యిపోయినా కెమెరాలో ఆన్ చేసుకొనిరా ఇప్పుడు మీకు ఇస్తా లిప్టూ లిప్ లావు అయిపోయినవే అన్నా కెమెరాలో లవర్ బాయ్ వస్తుండే ఏ ఎవడాడు బాబీ బాయ్ ఫ్రెండే కొత్తి మహేష్ కార్పొరేట్ ఖచ్చితను ఇక్కడ రెడ్ అంగి ఎందుకే సరికినా రెడ్ అంగేస్తే ఎదురు చోడికి బ్లడ్ పడినట్టే రాయ్ అంట్రా అరేయ్ ఎందుకు కొడుకుతారు వే అన్నా ఆధార్ కార్డులో అడ్రస్ చేంజ్ చేయించుకోవాలి నీ కొద్ది అంటాం ఆ నేను అంత అవ్వలేగా అన్నా నేను కూడా అడ్రస్ చేంజ్ చేయాలి తెలియతాన్నా కొట్టకల్లా అరా కొట్టద్దు అన్న అరేయ్ కార్పొరేట్ కజిరి ఇక్కడ నామే చేసిన వాళ్ళే అన్న ఊరికెళ్ళి వచ్చిండు నీ సంగతి చెప్తా నీ ఇట్లా ఇట్లా కొస్తా చోరన్న మళ్ళీ దగ్గర రావాల్సిన అవసరం లేదు మంచి చోరు చోరు అంతే ఇంక చాలు అసలు నాకు ఇక్కడ ఉండాల్సిన అవసరం కూడా లేదు నీ సిటీ ఉదరిచెలిపోతున్నాను నన్ను వదిలేస్తే వదిలేసావు సిటీ వదిలేసి వెళ్ళటం ఎందుకు ఎందుకంటే ఏం చెప్పను ఈ పార్క్ చూసి ఇదిగో మేము ఎక్కడ మాట్లాడుకునే వాళ్ళం ఈ కాలేజీని చూసి ఇదిగో మేము ఎక్కడ కలుసుకునే వాళ్ళం మెమరీస్ అన్ని రీక్యాప్ వేసుకుని రివెంజ్ తీర్చుకుంటాయి ఆ మెమరీస్ అన్ని డిలీట్ చేసి ట్రాష్ లో వాడేస్తాం ఆ మెమరీస్ నే ఫీలింగ్స్ అంటారు ఆ ఫీలింగ్స్ నే లవ్ అంటారు ఇష్టమైన వాళ్ళ దూరం అవుతుంటే వచ్చే ఫీలింగ్స్ అవి నాలుగు నెలలు ఒక కుక్కను పెంచుకుంటే ఆ కుక్కపై కూడా పడతాయి ఫీలింగ్స్ ఎమోషన్స్ దాన్ని కూడా లవ్ అంటారా దాన్ని మనసు అర్థం చేసుకునే మగాడు ఇంతవరకు పుట్టలేదు ఇక మీద పుట్టడు కూడా నేను మీకు ఎప్పటికీ అర్థం కావు మేమంతా అర్థం చేసుకున్నాం ఇప్పుడు నేను చెప్తున్నాను